ఇక్కడ రౌద్ర హనుమంతుని మంత్రం అండి. సాధక ప్రియులు ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోవాలనుకున్న వాళ్ళు మరి 20,016 రూపాయలు తీసుకోవాలి. ఇది చాలా కొద్దిగానే ఉంటుంది కానీ చాలా అద్భుతమైన మంత్రం ఇది. మా తాతలు ఎక్కువ శాతం ఈ మంత్రాన్ని ఉపయోగించి ఎన్నో పిశాచి గ్రహ బాధలు, గాలి బాధలు, పీడ బాధలు, మరి బాణామతి విద్యలు తగిలి ఇబ్బందులు పడి ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళని కూడా మరి తగ్గించడం జరిగింది, నిలబెట్టి నడిపించడం జరిగింది ఈ మంత్రంతో. ఈ మంత్రం ఎలా ప్రయోగించాలి, దీన్ని ఎలా చేయాలి అన్నది మరి విధి విధానాలు మేము దాచడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక యంత్రం ఉంటుంది, యంత్రం కూడా మేమే తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కనుక మా దగ్గరకు వచ్చి ఆ ఖర్చులు ఇచ్చి ఈ మంత్రం ఉపదేశం చేసుకొని మరి సిద్ధింపజేసుకొని పోవాలి. ఒకరోజు ముందుగా మా ఖర్చులు పంపించాలి. దానికి సంబంధించినటువంటి వస్తువులు కానీ పదార్థములు, మరి నూతన వస్త్రాలు అనగా బట్టలు అన్నీ తీసుకొచ్చి పెట్టి పారే గంగాజలంలో మీకు ఇది ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మంత్రం చెప్తా వినండి, చూద్దాం ఒకసారి ఈ మంత్రం ఎంత బాగుంది అన్నది ఒకసారి అర్థమవుతుంది చూడండి. చాలా అద్భుతమైన మంత్రాలు ఇవి. ఇంత సింపుల్గా మీకు దొరకవు, మా దగ్గర దొరుకుతాయి ఈ మంత్రాలు, ఏ గురువుల దగ్గర దొరకవు. చాలా పవర్ఫుల్ మంత్రాలు. ఓం హనుమంత రౌద్రకార రూప, నువ్వు పుట్టిన దినమందున నీ తల్లి అంజనాదేవి చెప్పియుండను. 33 భూతాల 33 గ్రహాలకు 33 తంతులకు 66 శూన్యాలకు సప్త ప్రయోగాలకు మునిబంధన శ్రీరాముల వారి తపస్సు భగ్నం చేసి అచ్చమాదివారం 3 తులాల మిరియాలు మంత్రించి కలికి గాంధారి ఆళ్ళ నీ పాదాల క్రింద పోసుకున్నట్లయితే అబ్బా ఎంత అద్భుతమైన మరి అక్షరాల సెంటెన్స్. అచ్చమాదివారం 3 తులాల మిరియాల మంత్రించి కలికి గాంధారి ఆళ్ళ నీ పాదాల క్రింద పోసుకున్నట్లయితే బగ్గుబగ్గుమని మంటలు మండి కూలదా ఓరోరి ఆంజనేయ. సర్వగ్రహాలు సర్వభూతాలు సర్వప్రయోగాలు సర్వభూత ప్రేత భయాలు బంధు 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 హోం ఫట్ స్వహ. రావయ్య హనుమంత, ఈ బాలకు శుభకార్యం చేయి తండ్రి. ఎంత అద్భుతమైన మంత్రం ఇది, చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని చదువుతుంటే రోమాలు నిక్కబొడుస్తున్న శరీరం మీద. కాబట్టి సాధక ప్రియులారా గుర్తుపట్టుకొని అర్థం చేసుకొని మరి ఈ మంత్రాన్ని నేర్చుకోండి, బాగుపడండి, సిద్ధింపజేసుకొని 10 మందికి చెప్పండి, నేర్పించండి. మరి మీకు జీవన వృత్తి కలుగుతుంది. అదే విధానంగా చాలా అద్భుతమైనటువంటి మంత్రాలు మీ దగ్గర ఉండడం వల్ల కూడా ఎన్నో రకాలుగా మీరు ప్రయోగాలను తిప్పికొట్టవచ్చు, బాగు చేయవచ్చు, ఎన్నో కుటుంబాన్ని రక్షించవచ్చు. కనుక మరి ఏదో అల్లాటప్పగా ఫోన్ చేసి నాలుగు ముచ్చట్లు మాట్లాడి మా ఖర్చులు లేవు, 10 రోజులకు వస్తాయి, 20 రోజులకు వస్తాయి చెప్పనేది కాదు. మీ దగ్గర డబ్బులు తయారు చేసుకున్నావా, నాకు ఫోన్ చేసిర్రా, వచ్చిర్రా, నేర్చుకున్నారా, సిద్ధింపజేసుకుర్రా, పోయిర్రా, ఇంతవరకే ఉండాలి. కానీ మంత్రాలతోటి అపహాస్యం చేయకూడదు. తద్వారా మీకు కళలల్లా వచ్చి ఇబ్బందులకు గురవుతారు. కనుక మరి సాధక ప్రియులారా, మరొకసారి ఈ మంత్రాన్ని చూద్దాం. ఓం హనుమంత హరౌద్రకార రూపం నువ్వు పుట్టిన దినమందున నీ తల్లి అంజనాదేవి చెప్పి ఉండే 33 భూతాలు, 33 గ్రహాలు, 33 తంతులకు 66 శూన్యాలు, సప్త ప్రయోగాలు మునిబంధన శ్రీరాముల వారి తపస్సు భగ్నం చేసి అచ్చమాదివారం 3 తులాల మిరియాల మంత్రించి కలిగి గాంధార్యాల నీ పాదాల కింద పోసుకున్నట్టయితే భగభగవని మంటలు మండి కూడదా. ఒరోరి ఆంజనేయ, సర్వగ్రహాలు, సర్వభూతాలు, సర్వప్రయోగాలు, సర్వభూత ప్రేత భయాలు బంధు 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 హోం ఫట్ స్వాహారావయ హనుమంత. ఈ బాలకు శుభకార్యం చేయి తండ్రి. జై శ్రీ హనుమాన్.